గ్రూప్ వన్ పరీక్షల విషయంలో పబ్లిక్ సర్వీసు కమిషన్ చిత్తశుద్ధితో ముందుకు వెళ్తోందని IT శాఖ మంత్రి దుద్దిళ్ల శ్రీధర్ బాబు స్పష్టం చేశారు. సూర్యాపేటలో తెలంగాణ ప్రజాపాలన దినోత్సవంలో శ్రీధర్ బాబు పాల్గొన్నారు. గ్రూప్ వన్ పరీక్షలపై కొందరికి సందేశాలు ఉన్నాయన్న మంత్రి ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చర్యలు చేపడుతున్నామని స్పష్టం చేశారు. కష్టపడి ఉద్యోగం సాధించిన ప్రతిభావంతులను కించపరుస్తూ మాట్లాడడం సరికాదన్నారు.
గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ కానీ, గ్రూప్ ఫోర్కు సంబంధించిన ఉద్యోగ ఖాళీలను పూర్తి చేయాలని ఒక పటిష్టమైన యంత్రాంగాన్ని ముందుకు పెడుతూ ముందుకు నడుస్తా ఉన్నాం. అనేక సంవత్సరాల్లో కష్టపడి అనుకున్న ఉద్యోగాలు సాధిస్తూ ముందుకు వెళ్తా ఉంటే ఈ రోజు వారి మేధాశక్తిని కించపరుస్తూ మానసికంగా దెబ్బతీయాలని ప్రయత్నం చేస్తా ఉన్న కొంతమందికి చెప్తా ఉన్నాం, ఈరోజు పిల్లల భవిష్యత్తుతో ఆడకండి. ఏదేమైనప్పటికీ ప్రతి ఒక్కరికి న్యాయం చేసే కార్యక్రమం చేస్తాం. మాకు న్యాయస్థానాలపైన నమ్మకం ఉంది, వారు ఇచ్చిన తీర్పు పట్ల కూడా నమ్మకం ఉంది. ఈ రోజు ఈ అంశం విషయంలో తప్పకుండా స్పష్టతతో ముందుకు పోతాం. ఎక్కడ కూడా తప్పు జరగలేదని మరి స్పష్టంగా పబ్లిక్ సర్వీస్ కమిషన్ స్పష్టంగా చెప్తా ఉన్న వైనాన్ని విద్యార్థులకు సంబంధించి మెరిట్ నే బేస్ చేసుకొని పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముందుకు సాగుతుంది. ఎట్టి విషయంలో దాంట్లో రాజీ పడే ప్రసక్తి కూడా ఉండదు.